అందరికీ నమస్కారం అండి. క్షమించండి, నాలో ఒక సమస్య ఎప్పటి నుంచో దాగి ఉంది. అదేమంటే భక్తి విషయానికి మాత్రమే సంబంధించింది. అది నిజానికి మానవుడనే ప్రతి ఒక్కడు కూడాను ఏదో రకమైన భక్తి మార్గాన సాగుతుంటారు తప్ప నిజానికి భక్తి లేని వారు ఎవ్వరునూ లేరు. ఆ భక్తి మార్గం అనేది తల్లి కడుపు నుండి వచ్చిన మరుక్షణం నుండే ఆ తల్లిదండ్రులకి ఏదో ఒక మతం అనేది అంటిపట్టుకుని ఉంటుంది కనుక ఇక ఆ మత కట్టుబాట్లు మాత్రమే ఇక దినదినము ఆ బిడ్డకు ఉగ్గుపాలతో నూరు పోస్తారు కనుక నిజానికి ఆదినాడు మానవుడికి మతము లేదు, కులము లేదు, ఇలా వర్గాలు లేవు, వర్ణాలు లేవు. ఇవన్నీ కూడా నడుమన నాగరికం వల్ల అభినయే. నిజం చెప్పాలంటే ఇప్పటికీ కూడాను ఆ తల్లిదండ్రులు ఎవరైనా సరే ఆ బిడ్డకు ఏమీ తెలుపకుండా పెంచితే ఇక అటు బిడ్డ అనేది నిజమైన దైవ సమానమై ఉండును. కానీ అబ్బో, మన ఈ అంటురోగం అనేది అన్ని జబ్బుల కన్నా చాలా పెద్దది. ఏ జబ్బుకైనా మందు కనిపెట్టాం తప్ప ఈ కులమత జబ్బులు అనేవి జీవితంతో మాత్రమే పోయేవి. సరే, ఇక అసలు విషయానికి వద్దాము. అదేమంటే మనమందరము కూడా ఏదో ఒక భక్తిని ఆచరిస్తూ వస్తున్నా ఇక మనలో కొందరు మనము ఆచరించుతున్న భక్తి ఒకటి నుండి పది శాతం లోపు మాత్రమే. కానీ మరి కొందరు ఇక తొంభై శాతం భక్తిని ఆచరించేవారు చాలా విచిత్రంగా కనిపిస్తూ ఉంటారు. అట్టివారు ఎవరు అంటే ఇదే నా యొక్క అసలు సమస్య. అదేమంటే వారు ఆచరిస్తున్న ఆ భక్తి పేరిట కొందరేమో వెంట్రుకలనేవి పూర్తిగా గీకేసి ఇక వెనకాల ఇంత పిలక మాత్రమే ఉంచుకొని ఇక ఆ విధంగా ప్రతి నిత్యము కూడాను వారి జీవితకాలం అంతా కూడాను భక్తి తతంగాలు చేస్తూ ఉంటారు. అంటే స్నానాలు, బొట్లు, మంత్రాలు, భజనలు, ఒక్క పొద్దులు, ఈ విధమైన భక్తి మార్గాన కొందరు జీవితకాలంలో ముప్పై శాతం కన్నా ఎక్కువే ఆ విధమైన భక్తి మార్గాన జీవితాన్ని గడిపేవారు కొందరు. ఇక అలాగే మరికొందరు వీరు కూడాను భక్తి మార్గానే పయనిస్తూ ఇక వీరు రెండో వర్గం వారు. ఇక వీరి విధానం ఏంటంటే వారేమో తల వెంట్రుకలు నున్నగా గొరిగించుకుంటే ఇక వీరేమో తల వెంట్రుకలే కాదు గడ్డాలు మేసాలు కూడాను బాగా బాగా పెంచుకొని ఇక వీరు కూడాను భక్తి తతంగాలే ఆచరిస్తూ ఉంటారు. ఇదే నాలో గల విచిత్ర సమస్య. ఒకరేమో తల వెంట్రుకలు లేకుండా బోడగుండు కొట్టుకొని భక్తి తతంగాలు చేస్తూ ఉంటే ఇక మరొకరేమో దానికి వ్యతిరేకంగా బాగా బాగా బొచ్చు పెంచుకొని ఇక వీరు కూడాను ఆ విధంగానే భక్తి తతంగాలు చేస్తూ ఉంటారు. అయితే నిజానికి వీరు నిజమైన భక్తుల, వారు నిజమైన భక్తుల? బొచ్చు లేనివాడు నిజమైన భక్తుడా, బొచ్చు ఉన్నవాడు నిజమైన భక్తుడా? ఇక మనమేమో బోడగుండు కొట్టించుకోము, బాగా బాగా పెంచబోము. నిజానికి మనము వారి ఇరువురు మధ్య వాళ్ళం కదా, కనుకనే మనము మధ్య రకంగానే వెంట్రుకలని ఉంచుకుంటాము. మన విషయం పక్కన పెడితే వారి ఇరువురి విషయంలో ఎవరు నిజమైన భక్తులు? వారి విధానానికి వీరి వ్యతిరేకమై ఉంటారు, అలాగే వీరి విధానానికి వారు వ్యతిరేకమై ఉంటారు కదా. శుభ్రంగా బోడగుండు పెట్టుకుని ఏదో కింద పిలక పెట్టుకున్నాడు ఒకడైతే, శుభ్రంగా ఒక్క ఎంటుక కూడా పోకుండా బాగా పొడుగ్గా పెంచుకున్నవాడు మరొకడు కదా. ఈ రెండు వర్గాల వారిలో నిజమైన భక్తుడు ఎవడు? నిజానికి ఈ విధానానికి ఆ విధానం వ్యతిరేకం, ఆ విధానానికి ఈ విధానం వ్యతిరేకమే కదా. మరి ఆ ఇరువురు భక్తులు ఎలా అవుతారు? నిజానికి ఇందులో ఏది నిజము? నిజానికి ఇందులో ఏది నిజము అని నాటి నుండి నేటి వరకు ఎన్నో తరాల నుండి ఏది నిజమో తెలియలేదు కనుకనే అలా రెండు విధానాలు కూడాను మన వెంటబడి వస్తున్నాయి కదా. నిజానికి బొచ్చున్నోడు నిజమైన భక్తుడా, బొచ్చు లేనోడు నిజమైన భక్తుడా అనేది ఈనాటికి కూడాను వారికే తెలియకపోతే ఇక వారు మనకేం భక్తి మార్గాలు చూపిస్తారు, మనకేం భక్తి మార్గాలు బోధిస్తారు, మననేం భక్తి మార్గాలు నడిపిస్తారు? దానికి వ్యతిరేకం ఇదైనప్పుడు, దీనికి వ్యతిరేకం అదైనప్పుడు నిజానికి ఆ రెండు ఒక మార్గం ఎలా అవుతాయి? అమాయకులమైన మనమే ఈ నిజం తెలుసుకుంటే నిజానికి ఏ విధానము నిజమైన భక్తో ఇంకా ఎన్నో తరాల దాకా వారికి తెలుసుకునే అవకాశమే లేకపోవచ్చు. అయితే క్షమించండి, నేను మాత్రం భక్తి మార్గం అనేది ఎప్పుడు తప్పనడం లేదు, కానీ ఈ వ్యతిరేక వేషధారనే ఒక మార్గం అనేది ఎప్పుడు కాబోదు కదా అని. సరే, తప్పైతే మన్నించండి.